తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం కల్పిస్తూ తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉభయ సభల్లో చట్టం చేసుకొని రెండు వేల పద్దెనిమిది పంచాయతరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి గవర్నర్ గారికి పంపినటువంటి సందర్భంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం కేంద్ర ప్రభుత్వానికి అమలు షెడ్యూల్ లైన్లో చేర్చాలని చెప్పి చెప్పినప్పటికీ అమలు కాని పరిస్థితులలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు అంతా కలిసి జేఏసీగా ఏర్పడి ఈరోజు తెలంగాణ బీసీ బిడ్డల మనోభావాలను వెంటనే అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం దిగిరావాలని చెప్పిన ఒక ఆలోచనతో తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా అన్ని పక్షాలను ఈ రోజు వేమురోడా బస్సు డిపో దగ్గర వేకువ జాము నుండే ధర్నా చేస్తూ బీసీ సంఘాలకు మద్దతును సంపూర్ణంగా తెలియస్తున్నమాట సందర్భంగా తెలియస్తూ బీసీ బిడ్డల నోటి దాకా వచ్చినటువంటి ఈ ముద్దను ఎత్త చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రపతి గారిని కలవడానికి మీ అనుమతి కోరిన రాని అనుమతిని మీ అందరు కూడా తెలిసిన సందర్భంలో గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ను అమలుకు అనుమతిని ఇవ్వని చెప్పి కోరిన రానటువంటి సందర్భంలో ఈరోజు మా ముందున్నటువంటి లక్ష్యం బీసీ బిడ్డల మనోభావాలను ఈ ప్రజల నుంచి వచ్చినటువంటి ఈ అంశాన్ని చెప్పడానికి ఈరోజు ఈ బంధుకు అన్ని పక్షాలను కలిసి మద్దతు తెలియజేస్తున్నటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తూ ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు బీజేపీ స్టేట్ చీఫ్ రామ్ గారిని మేము బీసీల పక్షాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నాం మీరు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం నాయకత్వం వహించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి మంత్రులు అన్ని పక్షాలకు సంబంధించిన వాళ్ళు రావడం సిద్ధంగా ఉన్నాం తీసుకొని వెళ్ళి ఈ చట్టాలను అమలు చేసే బాధ్యతను మీరు తీసుకోని సందర్భంగా కోరుతా ఉన్నాం ఎందుకంటే మా పక్షాన మా శిత్ర శుద్ధుని ఇప్పటికే నిరూపించుకున్నాం కామారెడ్డిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు కట్టుబడి ఉంటామని చెప్పని ఈరోజు రాష్ట్ర శాసనసభలో సభలో శాసన మండలిలో నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగ ఆర్థిక సాంస్కృతిక ఇంకా అమలు చేయడానికి కోసం మీ చట్టాలు తయారు చేసుకున్నాం ఈరోజు కోట్లు అంటే అపారమైన నమ్మకం ఉంది గౌరవం ఉంది కోట్ల పైన ఈరోజు కోర్టులో కూడా ఛాలెంజ్ చేసింది షెడ్ జీవో నైన్ తప్ప చట్టాన్ని ఎక్కడ కూడా ఛాలెంజ్ చేయలేదు అంటే మేము తయారు చేసిన చట్టాలన్నీ కూడా సక్రమంగా ఉన్నాయని భావిస్తున్నాం మేము తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ కూడా సక్రమంగా ఉందని భావిస్తున్నాం ఒకవేళ ఆర్డినెన్స్ సక్రమంగా లేకుండా చట్టాల మీద రూపొందించడంలో ఎక్కడైనా పొరపాటు జరిగితే తిరిగి ఆ ఆర్డినెన్స్ కానీ ఆ చట్టాన్ని కానీ మాకు తిరిగి పంపించినట్లయితే ఇప్పటికే మేము మళ్ళీ చట్ట సవరణ ద్వారా చేసి సభ ద్వారా మేము పంపడానికి కోసం మా చిత్రశుద్ధిని నిరూపించుకునే వాళ్ళం అని సందర్భంగా చెబుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై జేసిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలను ఈరోజు ప్రతిబింబించే విధంగా ఈ బంధును చేపడుతున్నాం కాబట్టి బంద్ కు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం బస్సు డిపో దగ్గర ఒక బస్సు కూడా వెళ్ళకుండా ఈరోజు సహకరించమని వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి వారందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మీరందరు సహకరించి బీసీ బిడ్డల నోటి కార్డుకు వచ్చినటువంటి బుక్ను ఎత్తగొట్టకుండా చేసేటువంటి ఈ క్రమంలో అందరి సహకారం అందివ్వాలని చెప్పి సందర్భం కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా మేము పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా

రాష్ట్ర శాసనసభలో చట్టాలు తయారు చేసే సందర్భంలో అన్ని పక్షాలు మద్దతు ఇచ్చిన క్రమంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ సభ్యులు కూడా మద్దతు ఇచ్చినటువంటి సందర్భం రాష్ట్ర శాసనసభలో తెలుగు మాట్లాడుతున్న తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉండి నరేంద్ర మోడీ గారి దగ్గర నోరు ఎందుకు మెరుపుతున్నారని చెప్పండి మా ప్రధాన ప్రశ్న బీసీ సంఘాల పక్షాన రాష్ట్రంలో సై అంటున్నారు ఢిల్లీలో నయ్యంటున్నారు ఎందుకు మీరు యూటర్ తీసుకుంటారు అనేది కూడా మా తెలంగాణ బీసీ బిడ్డలు చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన ఉంది బీఆర్ఎస్ పార్టీ కూడా రాష్ట్ర శాసనసభలో సై మద్దతిస్తుంది మద్దతు ఇస్తుంది కానీ కేంద్రంలో ఢిల్లీ దగ్గర జంతర్ మంతర్ దగ్గర బీసీ సంఘాలు ధర్నాలు చేసి నిరసన వ్యక్తం చేసినప్పుడు రాలే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేసినాయి కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా నోరు మెలుపుకుంటూ ఉన్న ఉండడానికి కూడా మా బీసీ గమనిస్తున్నారు ఇప్పటికైనా బీఆర్ఎస్ బీజేపీలు ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ఈరోజు ఈ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బీసీలకు మద్దతుగా తీసుకుపోతున్నటువంటి ఈ బిల్లుకు మద్దతుగా మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఆసనమైందని ఈ సందర్భంగా బీసీ బిడ్డల పక్షాలు తెలియస్తా ఉన్నాను